నమస్కారం ప్రజలారా. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి పేపర్లోని వార్తలు చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you very much. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డిలో ప్రతిబంధకాలు తొలగించాలి, నర్లాపూరు విధుల పనులు చేయించాలి, పుట్టంగండి లీకేజీలను అరికట్టాలి సీఎం రేవంత్ రెడ్డి. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భాగంగా నర్లాపూర్ ఎదుల ప్రధాన కాలువ పనులను వెంటనే చేపట్టాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భాగంగా ప్యాకేజ్ 3 కింద నర్లాపూర్ నుంచి ఎదులు దాకా 8235 కిలోమీటర్ల మేర కాలువ తవ్వకాలను చేపట్టాలంది. దీని సవరణ అంచనాలు 416 కోట్ల నుంచి 784 కోట్లకు పెంచుతూ ఆమోదించాలని ఇటీవలే మంత్రివర్గ సమావేశం ఎజెండాలో చేర్చారు. ఎస్హెచ్జిలకు సౌర విద్యుత్ ప్లాంట్లు త్వరలో టెండర్లు ఖరారు. భవంతులపై సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలి భట్టి విక్రమార్క. ఏఏఎఫ్ కింద 4000 కోట్లు ఇవ్వాలి కేంద్రానికి మంత్రి తుమ్మల ప్రతిపాదనలు. 10వ తరగతి పరీక్ష ఫీజు గడువు పెంపు, 1000 రూపాయల ఆలస్యం రుసుంతో 22 చివరి తేదీ. 8 నెలలైనా పదవీ విరమణ ప్రయోజనాలు ఇవ్వడం లేదు. ఆత్మహత్య శరణ్యము. రిటైర్డ్ ఏఎస్ఐ వీడియో కాలు చూడండి, ఆయన రిటైర్డ్ ఏఎస్ఐ వీడియో కాల్ అంట. మహబూబ్ నగర్లో 8 నెలలు అయిందంట, అతనికి ఇవ్వాల్సిన డబ్బులు ఇంతవరకు ఇవ్వలేదంట. బడ్జెట్ కసరత్తు జోరు. గ్రామీణాభివృద్ధి మహిళా సంక్షేమంపై భట్టి సీతక్క సమస్య. 385 కోట్ల మహిళల సొమ్ము ఇచ్చేద్దాం, అభయహస్తము డబ్బులు ఇవ్వాలని ప్రభుత్వ నిర్ణయం. తెలంగాణకు విత్తన చట్టం అవసరము, నమోదు కంపెనీని ఏర్పాటు చేయాలి కోదండరెడ్డి. నెలాఖరులోగా పదోన్నతులు బదిలీలు. నీటిపారుదల శాఖ ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తా, కలకాలం గుర్తుండే ప్రాజెక్టులు కట్టాలి ఇంజనీర్లతో మంత్రి ఉత్తమం. బీఆర్ఎస్ పాలనలో నీటిపారుదల శాఖ గాడి తప్పిందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. వేడాదిగా దాన్ని సరిచేసే ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పారు. నెలాఖరులోగా అన్ని స్థాయిల్లో పదోన్నతులు కల్పించి బదిలీల ప్రక్రియ పూర్తి చేస్తామని పేర్కొన్నారు. పోస్టింగ్లు ఇచ్చే చోట విధులు నిర్వహించాలని, పోస్టింగ్ల కోసం మంత్రులు ఎమ్మెల్యేల చుట్టూ తిరగరాదని ఇంజనీర్లకు సూచించారు. కలకాలం గుర్తుండే ప్రాజెక్టులను కట్టేందుకు కృషి చేయాలని ఉపదేశించాడు. గ్రూప్ 3 పరీక్ష ప్రాథమిక కీ విడుదల.
హైదరాబాదు దిండి గ్రీన్ఫీల్డ్ హైవే 85 కిలోమీటర్లు, 4 లైన్లు, 1525 కోట్ల వ్యయం. ప్రస్తుత రోడ్డుకు ప్రత్యామ్నాయంగా 2 అలైన్మెంట్లు సిద్ధం చేసిన ఎన్హెచ్ఏఐ త్వరలో ప్రభుత్వానికి నివేదిక అందజేత. చూడండి, ఇది ఉంది. ఇంకొకటి ఏమిటంటే ముఖ్యంగా మన కేటీఆర్ గారు చూడండి, అవుటర్ టెండర్లో అవినీతి, ఐఆర్బి ఇన్ఫ్రాకు కాంట్రాక్టులు పెద్ద స్కామ్, బాండ్ల ద్వారా బీఆర్ఎస్ క్రిడ్ ఫ్రాక్లో, కైటెక్స్ కాంట్రాక్టులలోని అక్రమాలు, ఏసీబీకి బీసీ పొలిటికల్ జేఏసీ ఫిర్యాదు, కేసీఆర్ కేటీఆర్లపై చర్యలకు డిమాండు, కేటీఆర్ ఇంటికా జైలుకా, నేడు విచారణకు మాజీ మంత్రి అరవింద్ కుమార్ విచారణ పూర్తి అవడంతో కేటీఆర్కు కీలక ప్రశ్నలు సంధించే అవకాశము, పూర్తి స్థాయిలో సన్నద్ధమైన ఏసీబీ. రేవంత్ నన్నేం పీకలేవు, తోటపీస్ కేస్, లొట్టపీస్ సీఎం, పార్టీ శ్రేణులు నా గురించి ఆలోచించొద్దు, రైతులు ప్రజా సమస్యలపై పోరాడాలి, కాంగ్రెస్ ప్రభుత్వ మోసాలను నిలదీయాలి, ఏడాది పోరాట నామ సంవత్సరం చేద్దాం కేటీఆర్. ఎన్నో ఎదుర్కొని ఇక్కడ దాకా వచ్చాము, రేవంత్ రెడ్డి కుట్ర కేసులు కక్షపూరిత చర్యలతో నన్నేం పీకలేవని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. పార్టీ పెట్టినప్పుడు పరిస్థితి, తెలంగాణ ఉద్యమకారులు నడిపిన ఇబ్బందులు, అమరవీరుల త్యాగాలతో పోల్చితే తనకొచ్చేది ఇబ్బంది కాదన్నారు. బుధవారం తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ 2025 డైరీని మాజీ మంత్రి హరీష్ రావుతో కలిసి ఆయన ఆవిష్కరించారు. చూడండి, తొట్టపీస్ కేసు అంట, లొట్టపీస్ సీఎం అంట. చూడండి, బిర్యానీ బీర్ల కోసం కింగ్ ఫిషర్ నిలిపేశారా? తెలంగాణకు కింగ్ ఫిషర్ ఎన్కన్ బీర్ల సరఫరాను నిలిపేయాలన్న యునైటెడ్ బ్రూవరీస్ లిమిటెడ్ నిర్ణయం అనేక ప్రశ్నలకు తావిస్తుందని హరీష్ రావు పేర్కొన్నారు. బూమ్ బూబ్ బీర్, బిర్యానీ బీర్లను ప్రోత్సహించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుందా? అందుకే యుబిఏలకు తెలంగాణ బెవరేజ్ కార్పొరేషన్ బకాయిలు చెల్లించలేదా అని ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. చూడండి, కేటీఆర్ గారు, ఇది మన తెలంగాణది. ఇంకా ఏముందంటే కందుల సేకరణకు 100 కొనుగోలు కేంద్రాలు, 7 డిప్యూటీ కలెక్టర్ల బదిలీ, పెరిగిన ఖైదీల సంఖ్య. 2023తో పోలిస్తే 2024 జైల్లో 10,000 అధికము. జైలు శాఖ 2000 నివేదిక వెల్లడించిన డీజీ సోమియా మిశ్రా. కేటీఆర్ విచారణ హాజరున్న నేపథ్యంలో ఏసీబీ కార్యాలయం వద్ద పోలీసులు భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. బీఆర్ఎస్ కార్యకర్తల నాయకులు ఏసీబీ ఆఫీసు వద్దకు వచ్చే అవకాశం ఉండడంతో అటువైపు వెళ్లే రహదారులు బారికేడ్లు ఏర్పాటు చేసి మూసేయాలని బీఆర్ఎస్ కీలక నేతలు కొందరిని గృహ నిర్బంధంలో ఉంచే అవకాశాలు కనిపిస్తున్నాయి. చూడండి, కేటీఆర్ని అరెస్ట్ చేస్తే బీఆర్ఎస్ వాళ్ళు ఏమన్నా వస్తారని చెప్పి ఫుల్ బందోబస్తు ఏర్పాటు చేశారంట. దీన్ని బట్టి చూస్తా అంటే కేటీఆర్ గారు అరెస్ట్ కావడం ఖాయమని ఊహాజనాలు చేస్తున్నాయి. ఎందుకంటే చేసేది చేసి మళ్ళా బీఆర్ఎస్ వాళ్ళు పార్టీ కోసం ఈ చేస్తే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి ఇది ఫ్యాషన్ అయిపోయింది. నేనేం తప్పు చేయలేదు, తినేయడము నేనేం తప్పు చేయలేదు, ఇంకెవరు చేశారు ఏంది చెప్పండి, ప్రజలు ఆలకించండి. Thank you very much. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఆ వీడియోని లైక్ చేయండి. Thank you.